సర్వత్ర పూజ్యతే. విద్యావంతుడు ఎక్కడైనా పూజింపబడతాడు. కాబట్టి మనము విద్యావంతులం కావాలి. ఎటువంటి విద్యావంతులం కావాలి? సంస్కారంతో కూడినటువంటి విద్యావంతులం కావాలి. ఒక విషయం చెప్పి నేను ముగిస్తాను. అయితే ఇక్కడ సాధనా శిబిరానికి మనం వచ్చాము. కొంతమంది మనం నిద్రపోతే ఇంకేముంటుంది? కాబట్టి కొంచెం సావధానంగా వినాలి. అయితే భోసలే కాదా, బాజీరావు పీష్వా, శివాజీ తర్వాత వాళ్ళ పీష్వాల యొక్క వశం అవుతుంది. ఒక మంత్రి ఉండేవాడు. అయితే అక్కడికి ఒక అతను చాలా దూరం నుండి వచ్చి ఒక 3 బొమ్మలు తీసుకొచ్చాడు. ఆయన ఏం తీసుకొచ్చాడు? రాజా అని అడిగాడు. చాలా మందిని ఓడించుకుంటూ వస్తున్నాడు ఎన్నో రాజాస్థానాలల్లా. ఎవరు సరిగ్గా ఆ 3 బొమ్మలల్లా చూస్తే అన్నీ ఒకటే రకంగా ఉన్నాయి, ముక్కు, మొహము. మరి ఈ 3 బొమ్మలలో ఏది మెరుగైనటువంటి బొమ్మ? దానిలో ఎంత ప్రావీణ్యత ఉన్నతను కూడా గుర్తుపట్టలేనటువంటి పరిస్థితి అది. కాబట్టి మూడు బొమ్మల్ని పరిశీలించి ఈ బొమ్మ శ్రేష్టమైనది ఈ మూడిట్లలో అని చెప్పాడు. అప్పుడు అందరూ అప్పుడు తీసుకొచ్చినటువంటి
మేము ఆటల కాలాంశంలో 9th 10th.
ఈ చెవులకెళ్ళి ఈ చెవులకెళ్ళి వదిలేసేది మొదటి బొమ్మ. దాని అర్థం చెప్తారు. ఇక్కడ మనం ఏ 10 రోజులు నేర్చుకుంటాం, మా అమ్మ 250 ఇచ్చింది, ఏది ఇలా చేసినాం, తర్వాత మాకు రాగి జావిస్తారు, కొద్దిసేపు ఆడుకుంటాం, పోతాం. ఇంకా ఈ చెవులకెళ్ళి విని ఇంకో చెవులకెళ్ళి వదిలేస్తే అయిపోయి. అది ఇంకొక బొమ్మ యొక్క సింబాలిక్ ఏంటంటే ఈ చెవులోకి వెళ్ళి విని ఈ మళ్ళీ వల్ల వేస్తే అయిపోయా. సార్ ఏం చెప్పిండో ఈ చెవులోకి వెళ్ళి వినాలే, మళ్ళీ చెప్పేసి మర్చిపోతే అయిపోయా, అంతేనా? మూడో బొమ్మ ఏం చెప్తుంది? విని మెదడులో దాచుకోవాలి. అర్థమైందా? దాన్ని అవసరం ఉన్నప్పుడు బయటకు తీయాలి, పరీక్షలప్పుడు లేకపోతే ఏదైనా కార్యకలాపాలు ఉన్నప్పుడు, జీవన కార్యకలాపాలు ఉన్నప్పుడు దాన్ని మనం వెలికి తీయాలి. కాబట్టి మనం ఇప్పుడు నేర్చుకున్నటువంటి జ్ఞానం, ఇప్పుడు నేర్చుకున్నటువంటి సాధన, సంస్కారం, సభ్యత, సంస్కృతి, మంచి గుణాలు, మంచి అలవాట్లు, మంచి శారీరకంగా మానసికంగా మనం ఇవన్నీ కూడా మనము దాచిపెట్టుకోవాలి. అవసరం ఉన్నప్పుడు వాటిని వెలికి తీసి మనము వాడుకోవాలి. ఇది మనకు ఈ 3 బొమ్మలు చెప్తున్నటువంటి సారాంశము. కాబట్టి నాకు ఈ
కరాగ్రే వసతే లక్ష్మీ కరమధ్యే సరస్వతి కరమూలే తు గోవిందః ప్రభాతే కరదర్శనం. అరచేతులు ముందర పెట్టండి అందరూ, అరచేతులు చూస్తూ చెప్పాలి. కరాగ్రే వసతే లక్ష్మీ కరమధ్యే సరస్వతి కరమూలే తు గోవిందః ప్రభాతే కరదర్శనం. కరాగ్రే వసతే లక్ష్మీ కరాగ్రే వసతే లక్ష్మీ కరమధ్యే సరస్వతి కరమూ ప్రభాతే కరదర్శనం. ఇప్పుడు ఎవరు
కరాగ్రే వసతే లక్ష్మి
కరమధ్యే
కరమధ్యే సరస్వతి కరమూలే తు గోవిందః ప్రభాతే కరదర్శనం.
అగ్రే వసతే లక్ష్మీ కరమధ్యే సరస్వతి కరమూలే గోవిందః ప్రభాతే కరదర్శనం ప్రభాతే కరదర్శనం. Lakshmi. Say again. Good, very good. Prabhate కరదర్శనం. 1 2 1. Say loudly.
వసతే లక్ష్మి అంటే కరం అంటే ఏంటి మనకి? హ్యాండ్ అన్నమాట. సో కరాగ్రే వసతే లక్ష్మి అంటే కరాగ్రే అంటే అగ్రమ భాగం అన్నమాట. సో అగ్రభాగంలో ఎవరు ఉంటారట మనకి? లక్ష్మి. సో ఎవరుంటారు? లక్ష్మి ఉంటారు. నెక్స్ట్ కరమధ్యే సరస్వతి. ఇక్కడ మిడిల్ అంటే హ్యాండ్ యొక్క మిడిల్ భాగంలో ఎవరు ఉంటారు? సరస్వతి మాత ఉంటుందన్నమాట. నెక్స్ట్ అనదర్ కరమూలేతు గోవిందః. సో ఇక్కడ హ్యాండ్ యొక్క చివరి భాగం ఏదైతే ఉందో సో ఈ భాగంలో ఎవరు ఉంటారని అంటే గోవిందుడు ఉంటాడు, అంటే మన విష్ణుమూర్తి అనేది ఉంటాడు అనుకుంటా. సో మనం ఏం చేసుకోవాలి? మార్నింగ్ లేవగానే ఏం చేసుకోవాలి? మొట్టమొదటిసారిగా కరదర్శనం అంటే చేతులు నమస్కారం చేసుకుంటే ఆ ముగ్గురిని కూడా మనము నమస్కరించుకున్నట్టు అవుతుంది అని సో దీనికి అర్థం అన్నమాట. సో మళ్ళీ ఒకసారి చూడండి. కరాగ్రే వసతే లక్ష్మి పెట్టాలి చేతులు చూసుకుంటూ.
చెప్పాలి. కరమూలే సారీ కరమధ్యే సరస్వతి కరమూలే తు గోవిందః. ఇది ఇప్పుడు మీరు చెప్పగలరు.
దర్శనం. కరాగ్రే వసతే లక్ష్మి. కర అంటే ఏంది? చేతి. కరాగ్రే వసతే లక్ష్మి అంటే మన చేతిలో లక్ష్మీ దేవత. కర మధ్యే సరస్వతి, ఈ మధ్యలో సరస్వతి మాట. కరమూలేతు గోవింద. ఈ యొక్క చేతు వేళల్లో, ఈ యొక్క మూలాలలో గోవిందుడు. కరమూలేతు గోవింద. ప్రభాతే కరదర్శనం. కాబట్టి పొద్దున ఎవరైతే లేచి మన చేతులను దర్శనం చేసుకుంటారో వాళ్ళకు ఇప్పుడు చెప్పిన విష్ణు, సరస్వతి, లక్ష్మి వీళ్ళందరూ కూడా మన దర్శనం చేసుకున్నట్టు.
ప్రభాతే కరదర్శనం. ప్రభాతే కరదర్శనం. ఇప్పుడు కలిపి చెప్దాం అందరం ఒకసారి. సావధాన్ సావధాన్. కరాగ్రే వసతే లక్ష్మీ కరమధ్యే సరస్వతి.
అందరికీ నమస్కారం. ముఖ్యంగా వేసవి సెలవులలో జగిత్యాల్లో ఉన్నటువంటి విద్యార్థులకు సంస్కారాలు అందించాలనేటువంటి ఆలోచనతో సేవాభారతి, వాల్మీకి ఆవాసము, గీతా విద్యాలయం ద్వారా మరి ఈ కార్యక్రమ బాల సంస్కార సాధన వర్గ 1 నుంచి 10వ తేదీ వరకు జరపబడుతుంది.
మాతాజీ అందరు అక్కడ కూర్చున్నాండి. రాజు వీరకొక్కలు శిక్షకు శ్లోకాల అభ్యాసం. మీరు అటువైపు వెళ్ళండి.
దీనిలో ముఖ్యంగా పిల్లలకు యోగా, స్కిల్స్, స్కిల్ డెవలప్మెంట్స్, తర్వాత ఆసనాలు ఇటువంటి అన్నీ కూడా నేర్పించి చిత్రకళ, చిత్రలేఖనము, తర్వాత సంస్కృతము, తర్వాత నైతిక విలువలకు సంబంధించినటువంటి అనేక అంశాలను పిల్లలకు అందించి భావి భారత పౌరులుగా తీర్చిదిద్దడం కొరకు ఈ సాధనా వర్గాన్ని ఏర్పాటు చేయడం జరిగింది.
7th 8th అక్కడ కూర్చున్నాను. అటు లాస్ట్ మాతాజీ సేవారు సేవారు మీరు అక్కడే కూర్చున్నాను, అక్కడ కూర్చున్నాను. సంతోష్ రాజు ఆ కార్పెట్ అటు కొద్దిగా అటు సావధానం.
దీనిలో సుమారుగా 300 మంది బాలబాలికలు పాల్గొంటున్నారు.
ఇందులో మొదటి గణ వాళ్ళు ఇవ్వండి.
మరి ఇది గత 3 సంవత్సరాల నుంచి కూడా మనం గీతా విద్యాలయంలో ఇటువంటి సాధనా వర్గాను నిర్వహిస్తున్నాము.
9th 10th class వాళ్ళు మొదటి గణ వాళ్ళు ఉచిష్ట మొదటి గణ ఇటువైపు ఇక్కడికి రండి అందరూ తొందర.
మరి దీనికి సహకరిస్తున్నటువంటి నగర ప్రజలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. జై హింద్, జై భారత్.
రాజన్న గారు.